పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై పదవ తారీఖు గురువారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండం నలభై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు, ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు, నలభై ఐదో అధ్యాయం ఒకటో వచనం నుండి ఐదో వచనం వరకు, మత్తయి సువార్త పదో అధ్యాయం ఏడో వచనం నుండి పదిహేనో వచనం వరకు. పరలోక రాజ్యము సమీపించిందని ప్రకటింపుడు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరుపుడు, మరణించిన వారిని జీవంతో లేపుడు, కుష్ఠరోగులను శుద్ధులను గావింపుడు, దయ్యములను వెడలగొట్టుడు. మీరు ఉచితంగా పొందితిరి, ఉచితంగానే వసగుడు. మీతో బంగారమును కానీ వెండిని కానీ రాగిని కానీ కొనిపోవలదు. ప్రయాణమునకై జోలెను కానీ రెండు అంగీలను కానీ పాదరక్షములను కానీ చేతి కర్రను కానీ తీసుకొని పోవలదు. ఏలైనా పనివాడు తన భత్యమునకు అర్హుడు. ఏ పట్టణమును కానీ ఏ పల్లెను కానీ మీరు ప్రవేశించినప్పుడు అందు యోగ్యుడగు వానిని వెదకి కొనుడు. అచ్చటి నుండి వెడలిపో వరకు వాని ఇంటనే ఉండుడు. మీరు ఒక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటిని దీవింపుడు. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ శాంతి దాని మీదకు వచ్చును, లేనిచో మీ శాంతి మేము తిరిగి చేరును. ఎవడైనను మేము ఆహ్వానింపక మీ ఉద్దేశములను ఉపదేశములను ఆలకింపకపోయినచో ఆ ఇంటిని గాని ఆ పట్టణమును గాని విడిచిపొండు. మీ పాదధూళిని సైతం అచ్చటనే విదిలించిపొండు. తూర్పు దినమున ఆ పురవాసుల గతి కన్నా సొదొమ గొమొర్రా ప్రజల గతియే మెరుగుగా నుండును అని నేను నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి మొదటి పట్టణంలో యోసేపు కథ సుఖాంతానికి చేరుతుంది. బానిసగా ఎన్నో కష్టాలను భరించి చివరికి ఎంతో మందికి అన్నదాతగా సేవలు అందిస్తున్న సమయంలో తన సోదరులను గుర్తించి వారి కుటుంబాల గురించి తెలుసుకొని చివరికి తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాడా అనే సత్యాన్ని తెలుసుకొని ఇంకా తనకు ఒక తమ్ముడు ఉన్నాడు అని తెలుసుకొనిన పిదప తన ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. తన తండ్రిని చూడాలి, తన తమ్ముని చూడాలి అనే ఆతృత ఎక్కువయ్యింది. యోసేపులో తన భావోద్వేగాలు ఎంతగా అణుచుకున్నను చివరికి వాటిని దాచుకోలేకపోయాడు. ఒకవైపు దుఃఖం, మరోవైపు ఆనందం, మరోవైపు తన కుటుంబం. ఇలాంటి సమయంలో యోసేపు దేవుని యొక్క హస్తాన్ని గుర్తించగలిగాడు. ఇదే సత్యాన్ని తన సోదరులకు తెలియజేశాడు. దేవుడు తన కుటుంబాన్ని రానున్న కరువు నుంచి కాపాడుకోవడానికి తనను ఒక సాధనగా వాడుకున్నాడు అనేటువంటి సత్యాన్ని యోసేపు తన కుటుంబ సభ్యులకు తెలియజేశాడు. ఈనాటి సువార్త పఠనంలో యేసు తన శిష్యులను సువార్తను ప్రకటించటానికి మరియు ఎన్నో అద్భుత కార్యాలను చేయడానికి పంపిస్తూ ఉన్నాడు. ప్రభు ఒక విషయాన్ని చాలా విపులంగా చెబుతూ ఉన్నాడు. మీరు ఉచితంగా పొందితిరి కనుక ఉచితంగా వసగుడు. మత్తయి సువార్త పదో అధ్యాయం పదో వచనం. శిష్యులు ప్రభువు నుంచి పొందిన అధికారాలు ఉచితంగా స్వీకరించారు. ప్రభు ఉచితంగా ఉదారంగా వారిని తన శిష్యులుగా చేసుకున్నాడు. దేవుడు మన అనుదిన జీవితాల్లో ఎన్నో వరాలను, అనుగ్రహాలను, అధికారాలను మనకు ఉచితంగా ఇస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకు ఇచ్చిన వాటిని ఎంతో ఉదార స్వభావంతో ఇతరులతో పంచుకోవడానికి మనం ముందుకు రావాలి. నేటి సువార్తలో యేసు దైవ ప్రచార ప్రయాణంలో పాటించవలసిన సూత్రాలను తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు సువార్త నిన్నటి సువార్తకు కొనసాగింపు ఉంటూ నిన్నటి చివరి వాక్యంతో నేడు ప్రారంభమవుతుంది. మీరు ఉచితంగా పొందితిరి, ఉచితంగానే వసగుడు. దీనివలన మనకు ఒక సత్యం బోధపడుతుంది. వేద ప్రచార తత్వమునకు వేద ప్రచార పరిచర్యకు మధ్య ఈ వాక్యం ఒక అనుసంధాన వాక్యంగా కనిపిస్తుంది. అనగా మాటకు చేతకు మధ్య ఇది ఒక వారధిగా ఉంటుంది. అనగా పరిచర్య ఆరంభముకు పరిచర్య అంతిమ లక్ష్యానికి మధ్య ఈ ఉచిత వరం ఒక గొప్ప సమన్వయంగా గోచరమవుతుంది. మరి ఈ వేద ప్రచార సూత్రాలేంటి? ఒకటి, సువార్త పరిచర్యకు వ్యక్తిగత శక్తిపై, వ్యక్తిగత వనరులపై ఆధారపడడం కాదు, పంపిన వానిపై విశ్వాసముంచి ముందుకు సాగాలి. రెండు, ఎక్కడికి వెళ్ళినా వ్యక్తిగత కీర్తిని గొప్పగా చెప్పడం కాదు, కేవలం దైవ రాజ్యం గురించి మాత్రమే మాట్లాడాలి. మూడు, దేవుడు దీవించి మనలను సేవకులుగా పంపిస్తూ ఉన్నారు కాబట్టి సేవకులు ఎక్కడికి వెళ్ళినా ఆ దైవ ఆశీర్వాదమును మోసుకొని వెళ్ళాలి, శాంతిని అందించాలి. అంతేకాదు, దైవ నిరాకరణ జరిగినప్పుడు ఆ ప్రాంతమును వీడి ఎక్కడ ప్రభువును ఆహ్వానిస్తారో అక్కడికి వెళ్ళాలి, వేద ప్రచారం చేయాలి. మనం ఉచితంగా పొందిన మన విశ్వాస జీవితమును ఇతరులతో పంచుకుందాం. దేవుడు మనలను దీవించుగాక. ఆమేన్. దయగల దేవుడు మనల్ని పేరు పేరుతో పిలుస్తూ ఉన్నాడు. ఆనాడు శిష్యులను పిలిచిన ఆ ప్రభువు ఈనాడు మనలందరినీ కూడా జ్ఞాన స్నానం ద్వారా పేరు పెట్టి పిలిచారు. మరి మాతృగర్భమునందు ఉండగానే నీ గురించి నాకు తెలుసు, నీ యొక్క పేరును నా అరచేతిలో రాసుకున్నాను అని ప్రభు మనతో నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడు. నేను నీతో ఉంటాను అని అభయమిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన్ని ఇమ్మానుయేలు దేవుడిగా బైబిల్ ప్రకటిస్తూ ఉంది. మరి అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనందరికీ ప్రభు ఇచ్చేటువంటి వాగ్దానం ఏమిటి అంటే, సువార్త ప్రచారంలో ఎటువంటి సంపదను కానీ, జూలెను కానీ, అంగీలను కానీ, పాదరక్షకులు కానీ, చేతి కర్రను కానీ తీసుకొని పోవలదు. అంటే మనం ఒక నిరాడంబర వ్యక్తిగా ప్రభువు కోసమే ప్రభువే వాటన్నిటిని కూడా దయచేస్తాడు. ఎక్కడికి వెళ్ళినా ఎదురు లేనటువంటి జీవితాన్ని తయారు చేసి ఉన్నాడు. అది పరలోకరాజ్యం. మనం చేయవలసింది ఏమిటి అంటే, ప్రియా స్నేహితులారా, మరి ప్రభువు మీద ఆధారపడటం. మరి ఈ రోజున ప్రభువు కంటే సంపదని, పేరు ప్రతిష్టలని, మరి జీవిత వ్యసన వ్యసనాలని మనం ప్రభువు కంటే ఒక అడుగు ముందు ఉంచుతూ ఉన్నాం. మరి ఆ ప్రభువుని కింద పెట్టేసి మన యొక్క లోకాశలను మన కళ్ళెదుర పెట్టుకొని అవే దైవాలుగా, అవే జీవితంగా మనం జీవిస్తూ నడు జీవితాన్ని గడిపేస్తూ ఉన్నాం. అయితే ఈనాడు ప్రభు ఏమంటూ ఉన్నారంటే, బంగారం కానీ, వెండిని కానీ, రాగిని కానీ తీసుకొని పోవలదు. మరి జీ సువార్థికుడు చేసిన పనికి భత్యమునకు అర్హుడు. అంటే ఏంటి? ప్రభువే అవన్నిటినీ మనం కోల్పోయిన వాటిని దయచేస్తాడు. ఎప్పుడైతే ఆయన మీద నమ్మకం ఉంచి మనం నడుస్తామో ప్రియ స్నేహితులారా, దేనికి కూడా మనం తల వంచనవసరం లేదు. ఎందుకనగా మనం ఆరాధించే దేవుడు, మనం స్తుతించే దేవుడు ఉన్నవాడు.
ఉన్నవాడు అంటే ఏంటండి? సకల ఐశ్వర్యాలు ఆయనవే. ఈనాడు మనం తీసుకునేటువంటి ఈ ఊపిరి కూడా ఆయనదే. మనలో ఉన్నటువంటి ఆత్మ కూడా ఆయనిచ్చిన వరప్రసాదమే. మన ఇల్లు, మన బిడ్డలు, మన ఇల్లు, వాకిలి, సంపద, పరువు, ప్రతిష్టలు ఆ ప్రభు దయచేస్తేనే మనకు వచ్చినవి. ఆయన లేకుండా మనం ఏమీ చేయజాలమని ఈనాడు ప్రభు మనతో.